ఫ్రెండ్స్, నేను మీ సునీత. ఈరోజు పొన్నగంటి కూర కోసం చూపిస్తున్నానండి. ఇది పొన్నగంటి కూర. ఈ కూర కంటికి చాలా మంచిది. తర్వాత బ్లడ్ కూడా ఎక్కువగా వస్తుందండి. ఇది పచ్చడి చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. తోటకూరలాగే మనం చేసుకోవాలి. ఇది అంతర్గత పంటగా ప్రతి దానిలో మనం ఒక కొమ్మ వేస్తే చాలు, ఇది ఎక్కువగా అల్లేస్తుంది. ఇదిగోండి, దీనికి రూట్స్ ఉంటాయి. ఇగోండి షూట్స్ మధ్యని జాయింట్స్ ఉంటాయి. ఈ జాయింట్స్ వేస్తే చాలు. ఈ జాయింట్స్ ద్వారా మనం వేసినట్లయితే ఈ కొమ్మ ఇలా తెంపి ఇలా పాతేస్తే చాలు. ఇలా వేసేసుకుంటే నాటేస్తే చాలు, వెంటనే ఇది మొలక వస్తుంది. Thank you. ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.